హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఇత్తడి దేవుడి కాడ పూజ సామాను ఈజీగా వాష్ చేసి కడిగేసుకోవచ్చండి. చేతులతో పని లేకుండా తక్కువ ఐటమ్స్ తోటి. చూడండి ఎంత చక్క నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఈ రోజుల్లో ఎక్కువ టైం అనేది లేదండి ఎవరికి. ఇలా వారానికి ఒకసారి క్లీన్ చేసేసుకుంటే బాగుంటాయండి. ఒకసారి వీడియో చూడండి ఎలా చేస్తాను. కుందులు అవి మునిగే అంతవరకు వాటర్ పెట్టేసుకోవాలి. కొద్ది పెద్దదే తీసుకోండి, మొత్తం మీకు సామాను బట్టి తీసుకోండి. నాకైతే ఇంత సరిపోయిద్ది. స్టవ్ ఆన్ చేసి పెట్టుకోండి. చూడండి, ఇక్కడ బాగా బాయిల్ అవుతున్నాయి వాటరు. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు ఒక నిమ్మకాయ తీసుకున్నానండి. సమానం కట్ చేసేసుకోవాలి. ఇలా పిండి మొత్తం ఇలా పిండి వేసేసుకోవాలి. ఆ చెక్కు కూడా దాంట్లోనే వేసేసుకోండి. ఇలా మొత్తం పిండేసి వేసేసుకోండి. చూడండి, ఇంత తీసుకున్నాను చిటికెడు. చూడండి, చింతపండు ఇంత తీసుకోండి సరిపోయిద్ది. ఇలా కొద్దిగా కల్లుప్పు అండి, ఏమన్నా మలినం లాంటి జిడ్డు ఉన్నా కానీ పోతాయండి కల్లుప్పు వేసుకుంటే మంచిది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక్కోటి ఒక్కోటి వేసేసుకోవాలి. చింతపండు కరిగిందాక అవసరం లేదండి, అదే మగ్గిపోయిద్ది. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకోవాలి. మరి జిడ్డుగా ఉన్నాయి క్లాత్ పెట్టి తుడిచేసేసుకోండి. చూడండి, అలా అన్నీ ఒక్కోటి ఒక్కోటి వేసేసుకోండి. చూడండి, వాటర్ అంత మునిగిందాక పెట్టుకోవాలండి మనం. మొత్తం బాయిల్ అవ్వాలి. ఒక 10 నిమిషాలు బాయిల్ అయితే సరిపోయిద్దండి. కుందులు అనేవి మొత్తం మరిగేంత వరకు పెట్టుకోవాలి, వేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా మునిగిందాక వేసుకున్నాను. అలా వేసుకుంటే మనకు బాగా మునుగుతాయి, తొందరగా వాష్ అవుతాయి, బాగుంటాయి అండి. అలా అయితే ఇలా బాగా మరిగేటప్పుడు చేతులు పెట్టకూడదండి. అటు ఇటు తిప్పుకోవాలంటే ఇలా పట్టకర్ర తీసుకొని తిప్పుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా అలా వచ్చేస్తున్నాయో నీట్గా. చూడండి, రాగి అయితే వేయంగానే బాగా పర్ఫెక్ట్గా ఎలా వచ్చేసిందో. ఇలా పట్టకర్ర తీసుకోండి. పట్టకర్ర లేకపోతే ఏదన్నా చాకు పెట్టుకొని తీసుకోండి, చేయి పెట్టబాకండి. చూడండి రాగిదైతే ఎంత బాగా వచ్చిందో నీట్గా. 10 నిమిషాలు మరగబెడితే సరిపోయిద్ది. చూడండి, ఇలా బాయిల్ అయ్యేటప్పుడు కొద్దిగా బాగా మరిగిన తర్వాత వాటర్ అనేది ఇలా షాంపూ వేసేసుకుంటే ఏంటంటే జిడ్డు అనేది మొత్తం వచ్చేసిద్ది. ఇంకా మనం ఏం రుద్దుకోక్కర్లేదండి. జిడ్డు ఏమన్నా ఉన్నా కానీ మొత్తం వచ్చేసిద్దండి. ఇలా వేసిన తర్వాత వాటర్ అనేది ఇలా తిప్పుకుంటే సరిపోయిద్ది. వేసిన దాకా ఒక 5 నిమిషాలు మరగబెట్టుకోవాలి షాంపూ వేసిన దాకా. షాంపూ అనేది ఏమన్నా చివరన మనకి ఆముదం వేస్తాం కదండి, నువ్వుల నూనె, అది కుందుల్లో వాటిల్లో జిడ్డుతనం ఉంటే మొత్తం లాగేసిద్ది. అలా ఒక 5 నిమిషాలు మరగబెట్టుకోవాలి. పట్టకర్ర లేని వాళ్ళు ఇలా జల్లిగింత చూడండి, ఇలా తీసుకొని కిందకి పైకంటే సరిపోయిద్ది. ఇలా మీరు వారానికి ఒకసారి చేసుకోవచ్చండి. పండగల ముందు ఇలా చేసి పెట్టుకోవచ్చు. మనకు పని అనేది తొందరగా అయిపోయిద్ది ఇలా చేసి పెట్టుకుంటే ముందల రోజు. ఇది రాగి బాటిల్ ఫ్రెండ్స్. చూడండి, వాటర్ పోసినా కానీ బాగా ఇది అవుతుంది. చూడండి, ఎమ్మటే మీకు చేంజ్ అనేది ఎమ్మటే తెలిసిపోయిద్ది మనకి. చూడండి, వాటర్ భయంకర ఎంత చేంజ్ వచ్చేస్తుందో చూడండి. దీనికి దీనికి డిఫరెంట్ ఎలా ఉందో. వాటర్ పోసిన దానికి సైడ్ దానికి అలా అన్నీ పెట్టేసుకోవచ్చండి. రాగి ఏదన్నా ఉన్నా మన ఇంట్లో పెద్ద ఏమన్నా కానీ బిందెలు కానీ వాటర్ తోటి కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా బాగా నీట్గా వచ్చినాయి అనుకున్నప్పుడు మనము చూసుకొని గ్యాస్ కట్టేసుకోవాలండి. కట్టేసుకున్నాక 10 నిమిషాలు వాటర్ నానిందాక చల్లారిందాక క్లీన్ చేసుకోవాలి. పట్టేస్తే ఏ మురికి ఉన్నా కానీ క్లీన్ అయిపోయిద్దండి. ఈ లోపల మొత్తం నీట్గా వచ్చేస్తాయి మనకి. బాగా పూర్తిగా పోయినాయి అనుకున్నప్పుడు ఆపేసేయండి, సరిపోతే. నాకు సరిపోయినాయి, ఆపేసాను. క్లీన్ చేసిందా చూపిస్తాను మళ్ళీ. చూడండి, మొత్తం ఒక పీస్ లాంటి తీసుకొని దాంట్లో వేసేసుకోండి ఒకటి చల్లారినవి. చూడండి ఎంత చక్కగా బాగా వచ్చినాయో. ఈ వాటర్ తోటి ఇత్తడి బిందెలు కానీ రాగి బిందెలు కానీ చేసుకుంటే వస్తాయండి బాగా. ఈ వాటర్ పెట్టి క్లీన్ చేసేసుకుందాం. చూడండి, ఈ చెంబులు అయితే వాటర్లో వేయాల్సిన పని లేదండి, ఎమ్మటే మనకి వచ్చేస్తుంది కలర్ చేంజ్. అందుకని నేను లాస్ట్ వేసాను ఈ రెండు. చూడండి, వాటర్ కూడా ఇలా ఉపయోగించుకోవచ్చు. ఇలా మొత్తం వాటర్ తోటి కడిగేసుకోండి, సరిపోతాయి. చూడండి ఎంత చక్కగా మెరుస్తున్నాయో. అలా మొత్తం క్లీన్ చేసేసుకోవటమేను. చూడండి ఎంత బాగా వచ్చినాయో.
చూడండి, కుందులు కూడా ఎంత నీట్గా వచ్చినాయో బాగా. కుందుల్లో కూడా ఆయిల్ అన్న మాట్లేదు, నీట్గా వచ్చేసినాయి. ఇంకా మనం సోప్ సబ్బు కానీ సర్ఫ్ కానీ ఏం అవసరం లేదండి క్లీన్ చేసుకోవటానికి. ఇలా ఉత్త వాటర్ తోటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చేసినాయో. చేతులతో పని లేకుండా ఇలా చేసేసుకోండి ఇంట్లోనే ఈజీగా. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.